హాయ్ అండి. ఈరోజు నేను మా ఇంట్లో చల్ల చల్లగా తాగే సమ్మర్ స్క్వాష్ తయారు చేశానండి. అదేనండి summer cool drink, summer juice తయారు చేశానన్నమాట. ఇది చాలా బాగుంటుంది. నేనైతే మా ఫామ్లో ఈ పంపర పనసతో చేశానండి. పంపర పనస గురించి నేను చిన్న షార్ట్ కూడా పెట్టాను, దాని బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. మీకు పంపర్ పనసలు అవైలబుల్గా లేకపోతే, అవి దొరకనట్టయితే నిమ్మకాయలతోటి కూడా చేసుకోవచ్చండి షర్బత్ అన్నమాట. మనం ఒకసారి చేసి ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలేంటి, పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ చాలా మంచిదండి. కాకపోతే షుగర్ ఉన్నోళ్ళు మాత్రం అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనండి మీ కపిల, Kapiladandu కుకింగ్ అండ్ మోర్కి స్వాగతం. నేను ఒక ఆరు పంపర్ పనస తీసుకున్నానండి. అన్నీ ఒలిచి పెట్టుకున్నాను. ఈ ఆరిటిని తొక్క తీసి పక్కకు పెట్టుకొని ఇలా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఈ ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే అవి జ్యూసర్లో పట్టాలి కదా జ్యూస్ ప్రిపేర్ చేయటానికని చిన్న చిన్నగా చేస్తున్నాను. దీనికోసం అండి నేను ఆరు పంపర్ పనసలు అని చెప్పాను కదా, నేను గ్లాసులు లెక్క చూపిస్తానండి మీకు. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఎన్ని గ్లాసులు చేస్తే అంత షుగర్, అన్ని గ్లాసులు షుగర్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది కాన్సన్ట్రేటెడ్ది కదండి. ఇప్పుడు జ్యూసర్లో నేను వేసుకుంటున్నాను ఆ కట్ చేసిన పీసెస్ అన్నీ. చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే ఇది కొంచెం వగరు ఉంటుంది. అందుకని దీనిలో నేనేం చేస్తానంటే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేస్తా. అదే మీరు నిమ్మకాయలతోటి చేసుకున్నారనుకోండి ఈ షర్బత్ సరిపోతుంది. చూడండి, లేట్ ఎందుకు ఇంకా. ఇప్పుడు ఈ జ్యూసర్ తోటి జ్యూస్ చేసుకున్నానండి, మీకు చూపిస్తాను కదా. ఈ గ్లాస్తో కొలత తీసుకున్నానండి నేను. అసలు ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా. దీనిలో మనం ఏమీ కలర్ యాడ్ చేయక్కర్లేదు. ఈ గ్లాస్తో నాకు నాలుగు గ్లాసులు జ్యూస్ అయిందండి. మీకు ఎన్ని గ్లాసులు అయితే అంత షుగర్ తీసుకోండి. ఏ మెజర్మెంట్తో జ్యూస్ తీసుకుంటే ఆ మెజర్మెంట్తో అంత తీసుకోండి. అంటే ఒకటికి ఒకటి అనమాట. ఒక జ్యూస్కి ఒక షుగరు.
ఫోర్ గ్లాసెస్ అయింది కదండి. ఇప్పుడు ఈ జ్యూస్ని మనం పక్కకు పెట్టుకుందాం. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. మనం ఆర్టిఫిషియల్ కలర్స్ యాడ్ చేయక్కర్లేదు ఇందులో. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఫుల్ ఆఫ్ సి విటమిన్ అన్నమాట. యాంటాక్సిడెంట్స్ అన్నీ ఉన్నాయి. దీనికి నాలుగు గ్లాసులు పంచదార కొలిసి ఒక కొంచెం మందపాటి గిన్నెలో పోసుకుంటున్నానండి. నాలుగు గ్లాసులు అంటే నాకు కేజీ షుగర్ పట్టిందండి. ఈ షుగర్లో మళ్ళీ నేను ఒకటిన్నర గ్లాసు సేమ్ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకుంటున్నాను. ఆ షుగర్ అంతా కలిపేంత వరకు బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీ. సమ్మర్లో చేసుకొని మనం గ్లాసుల్లో మన బాటిల్స్లో పెట్టుకొని ప్రిజర్వ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కొంచెం కొంచెం అన్నమాట. ఒక బాటిల్ ఒక గ్లాస్ వాటర్లో మీకు ఎంతో పట్టదండి. ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ ఈ సిరప్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పంచదార బాగా కరగనిచ్చేసి స్టవ్ ఆన్ చేస్తానండి. పంచదార తీగ పాకం రావాలండి దీనికి, అంటే నిలువ ఉండాలి కదా జ్యూసు, అందుకని కొంచెం జస్ట్ అట్లా స్ట్రింగ్ తీగ పాకం వస్తే సరిపోతుందన్నమాట. ఇది సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, అసలు బయటికి వెళ్ళి రాగానే కొంచెం తీసుకుంటే ఈ జ్యూసు చాలా బాగుంటుందండి. మనం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్లో కొంచెం ఒక టెన్ ఎంఎల్ పోసుకుంటే సరిపోతుందండి. ఇది ఆ స్వీట్నెస్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మర్చిపోవద్దండి, షుగర్ ఉన్నోళ్ళు మాత్రం అసలు తాగొద్దు, ఎందుకంటే ఎక్కువ షుగర్ వేసాం కదా ఇందులో. ఈ తీగ పాకం వచ్చిందాకా చేసుకొని పాకం చూపిస్తానండి మీకు. ఆ తీగ పాకం కూడా అలా వస్తే సరిపోతుంది. ఇందులో కలర్ కూడా వేయలేదు, ఆర్టిఫిషియల్ కలర్ లేదండి. తర్వాత ప్రిజర్వేటివ్స్ అస్సలు లేవండి. మనం డైరెక్ట్గా నిమ్మకాయలు బాగా దొరుకుతాయి కదా మీకు, పంపర పనస దొరికినా దొరకకపోయినా నిమ్మకాయలు మాత్రం ఇలా చేసి పెట్టుకోండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ కూల్ డ్రింక్స్, బయట కొనే కూల్ డ్రింక్స్, జ్యూసులు వీటికంటే. ఒక చిన్న స్పూను రాక్ సాల్ట్ వేస్తున్నానండి, కల్లుప్పు కూడా వేస్తున్నాను. దీన్ని చల్లారనిద్దామండి, పక్కకు పెట్టేసుకొని చల్లారనిద్దాము. చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ జ్యూస్ని మొత్తం తీసిన జ్యూస్ని పాకంలో కలిపేస్తున్నాను, పంచదార పాకంలో.
అన్ని రకాల జ్యూసులు చేసుకోవచ్చండి, ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు మనం. ఇందులో నేను ఒక పది నిమ్మకాయల దాకా నిమ్మ రసం తీసి పోస్తున్నానండి. కొన్ని నిమ్మకాయలు ఉన్నాయి, తర్వాత మళ్ళీ కొన్ని నిమ్మకాయలు కూడా తెప్పించి కలిపాను. ఇప్పుడు ఒక ఐదు నిమ్మకాయలు జ్యూస్ చేసి పోస్తున్నాను. మరో ఐదు నిమ్మకాయల జ్యూస్ కూడా నేను యాడ్ చేస్తున్నాను అనమాట, యాడ్ చేస్తాను అందులో. ఎందుకంటే ఈ పంపర పనస కొంచెం అంత పులుపు తెలియదండి, కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, అంత పులుపు తెలియదు. కాబట్టి మనం కొంచెం ఈ నిమ్మరసం దీనికి యాడ్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్క్వాష్ రెడీ అయిపోయింది. వీటిని మనం బాటిల్లో పోసి ప్రిజర్వ్ చేసుకుందాము. ముందు కొంచెం టేస్ట్ చేయాలి కదా ఫస్ట్, చల్లగా లేకపోయినా ఎప్పుడెప్పుడు తాగాలా అనిపిస్తుంది. ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయినాయి కదా, పిల్లలకి కూడా చాలా నచ్చుతుందండి. మిస్ చేసుకోవద్దండి దీన్ని, తప్పకుండా అందరు చూడండి, లైక్ చేయండి. నిమ్మకాయలు లేదా పంపర్ పనసో ఏవి ఏవి దొరికితే అవి తెప్పించుకొని చక్కగా జ్యూస్ చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ ఎంజాయ్ చేయండి. చూడండి, బాటిల్లో పోస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. నాలుగు గ్లాసుల జ్యూస్కి నాలుగు గ్లాసులు పంచదారకి ఈ రెండు బాటిల్స్ నిండా స్క్వాష్ వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అన్నీ ట్రై చేయండి.